ఇప్పుడే అందిన వార్త, ఏసీబీ వలలో ప్రభుత్వ అధికారి, దీనిపై సీఎం తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, అవినీతి అధికారుల గుండెల్లో దడ మొదలైంది. ప్రజాప్రతినిధులకు లంచమిచ్చి పోస్టింగ్ తెచ్చుకున్న వారి వెన్నులో వణుకు పుడుతోంది. ఏసీబీ అధికారుల చేతిలో కీలక ఆధారాలు ఉండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని అధికారుల్లో గుబులు రేకెత్తుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల బదిలీలు మొదలయ్యాయి. తిరుపతికి అతి సమీపంలోని చంద్రగిరి నియోజకవర్గం ఉండడంతో పోస్టింగుల కోసం భారీగా డిమాండ్ తలెత్తింది. అందులోనూ నియోజకవర్గ కేంద్రంలో పోస్టింగుల కోసం పెద్ద ఎత్తున ఉద్యోగులు పైరవీలు చేశారు. ఈ క్రమంలోనే పెద్ద మొత్తంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధికి ముడుపులు చెల్లించినట్లు అప్పట్లో దుమారం రేగింది. ఇలా పోస్టింగులు తెచ్చుకున్న ఉద్యోగులు బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి అక్రమ వసూళ్లకు తెరలేపారు. ఏ పనికి వెళ్ళినా మామూలు కోసం వేధించడం మొదలుపెట్టారు. అయితే కడుపు మండిన బాధితులు ఇప్పుడు ఏసీబీ అధికారులను ఆశిస్తున్నారు, ఆశ్రయించడం కూడా జరుగుతోంది. అయితే చంద్రగిరి పంచాయతీ ఈవోగా రావడానికి స్థానిక ప్రజాప్రతినిధి సతీమణికి యాభై లక్షలు లంచంగా నేను ఇచ్చాను. ఇలా మీలాంటి వాళ్ళు ఇవ్వకుంటే నేను ఆ డబ్బుని ఎలా సంపాదించాలి? నా కుటుంబం ఏమైపోతుంది? నేను అడిగినంత ఇస్తేనే నేను బిల్లు పాస్ చేస్తానని చంద్రగిరి పంచాయతీ ఈవో మహేశ్వరయ్య తేల్చి చెప్పారు. ఎం బుక్లు రికార్డు చేసినందుకు యాభై వేలు లంచం ఇవ్వాలని చిన్నగొట్టిగల్లుకు చెందినటువంటి కాంట్రాక్టర్ దినేష్ను డిమాండ్ చేశారు. అయితే అతను అంత ఇచ్చుకోలేనని చెప్పినా వినిపించకపోవడంతో దినేష్ ఏసీబీని ఆక్రమించాడు. ఈ మేరకు ఈవో ఈశ్వరయ్య యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు.